Bhaskar's area. Bhaskar's area YouTube ఛానల్కు మీకు స్వాగతం. టీచర్ లేదా ఉపాధ్యాయుడు ఒక తరగతి గదిలో ఒకటే చోట నిలబడుకొని విద్యార్థులకు పాఠం చెప్పేటటువంటి ఉపాధ్యాయుడిని మనం చూడంగానే ఇతను ఎప్పుడూ కేవలం ఒకే చోటే నిలబడి ఉంటాడు అని మనం అనుకుంటాం. కానీ ఉపాధ్యాయుడు మనకు మన యొక్క ప్రతి అడుగులోను, ప్రతి విషయంలోను, ప్రతి మలుపులోను, అంతెందుకు మన జీవితాంతం మనం తీసుకునే నిర్ణయాలలో మన పక్కనే నిలబడినటువంటి ఏకైక వ్యక్తి కేవలం ఉపాధ్యాయుడు మాత్రమే. మరి అలాంటి ఉపాధ్యాయుడికి ఈరోజు ఒక అరుదైనటువంటి గౌరవం అనేది లభించడం జరిగింది. ఈ విషయాన్ని నేను న్యూస్ పేపర్లో చూసినప్పుడు నేను కూడా ఇటువంటి ఒక బోధనా వృత్తిలో ఉన్నందుకు ఎంతగానో సంతోషించాను. మరి మన BHASKARS AREA ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ కూడా చాలా వరకు బోధనా వృత్తిలో ఉన్నవారు లేదా బోధనా వృత్తిని తర్వాత భవిష్యత్తులో ఎన్నుకోవాలని అనుకునే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. కాబట్టి మరి ఈ విషయం నేను మీతో పంచుకున్నప్పుడు మీకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది అని ఈ విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. మనకు ఆల్రెడీ తెలిసిందే, డాక్టర్స్కు ఒక సింబల్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క వాహనాల మీద కానీ లేదా వారి యొక్క పేరు దగ్గర కానీ వీరు డాక్టర్ అని చెప్పడానికి ఒక లోగో అనేది ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే మనకు లాయర్స్ యొక్క వెహికల్స్ మీద కానీ లేదా లాయర్ల యొక్క ఇంటి దగ్గర కానీ ఇలాంటి చిహ్నాలను, అంటే ఇలాంటి లోగోస్ను మనం చూస్తూ ఉంటాం. మరి ఇలాంటివి చూసినప్పుడు మనం సమాజంలో ఒక ఉన్నతమైన, సమాజానికి ఎంతో ఉపయోగపడేటటువంటి ప్రొఫెషన్లో ఉన్నటువంటి టీచర్స్కు ఇలాంటి లోగో లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మరి అలాంటి వారందరికీ ఈరోజు ఒక శుభవార్త అనేది రావడం జరిగింది. అదే ఏంటి అంటే, ఉపాధ్యాయులకు కూడా ఓ లోగో.
ఉపాధ్యాయులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన లోగోను డిసెంబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి రానుంది. న్యాయవాదులు తదితర వర్గాల మాదిరిగా, అంటే డాక్టర్స్ అండ్ then advocates మాదిరిగా ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా ఆ లోగోను వాహనాలపై వినియోగించుకోవచ్చు. తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం TNUS జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులైనటువంటి ఆర్ రాంబాబు, PVS Varma ఒక ప్రకటనలో తెలిపారు. గతంలో ఈ లోగో రూపొందించినప్పటికీ ఆమోదం లభించలేదని, ప్రస్తుతం ప్రభుత్వం అంగీకారం తెలియజేసిందని వారు తెలిపారు. ఉపాధ్యాయులకు ఇలాంటి ఒక లోగో అనేది ఇవ్వడం వారికి ఇచ్చినటువంటి సముచిత గౌరవం అని రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే విద్యాశాఖకు వారు కృతజ్ఞతలు అనేవి తెలియజేశారు. మీరు ఒకవేళ ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వారు ఉంటే వారి యొక్క వాహనం మీద కానీ లేదా వారికి సంబంధించిన పేర్ల పక్కన కానీ ఇలాంటి ఒక లోగో అనే దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఎలాగైతే డాక్టర్స్, లాయర్స్ అండ్ then మిగిలిన ప్రొఫెషన్స్ వాళ్లకు సంబంధించి ఒక లోగో అనేది ఉంటుంది. సేమ్ అలాగే ఇప్పటి నుంచి అంటే డిసెంబర్ 1వ తేదీ నుంచి టీచర్ వృత్తిలో ఉన్నటువంటి వారు ఈ లోగో అనే దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇందులో పైన టీచర్ అని మనకు రెడ్ కలర్లో లెటర్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకి ఏ నేషన్ బిల్డర్ అనే ఒక మెసేజ్ కూడా కనిపిస్తుంది. I want, I can, I will అని ఒక కలంతో రాస్తున్నటువంటి, బుక్లో రాస్తున్నటువంటి సింబల్ని కూడా మనం చూడవచ్చు. ఈ లోగో అనే దాన్ని బోధనా వృత్తిని ఎంచుకున్న వారు దీన్ని ఉపయోగించుకోవచ్చు. మరి ఇలాంటి ఒక ఇన్ఫర్మేషన్ మీతో పంచుకుంటున్నందుకు నాకు ఎంతగానో ఆనందంగా ఉంది. మరి ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందాలి అంటే మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.